Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతోంది, దీనిపైన పూర్తి విశ్లేషణ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం మనం ఖచ్చితంగా ఉంది. ఒక 5 ప్రముఖ సంస్థలు పేర్లు ప్రస్తావించకూడదు, ఆరామస్తాన్ కానీ మిగతా వారు కానీ, వారి సర్వేలో 94 నుంచి 105 స్థానాలు వైసీపీకని, ఒకరి సంస్థలో వచ్చి 105 స్థానాల నుంచి 125 దాకని ఇవన్నీ చెప్పుకోరావడం అందరూ చూసిన విషయాలే. అదేవిధంగా దాదాపు 42 సర్వేలు చేయించుకున్న టీడీపీ దాంట్లో వాస్తవాన్ని కప్పిపెట్టి దాదాపు అవాస్తవాన్ని బయటకు తెచ్చే విధంగా టీడీపీ కానీ టీడీపీ ఎల్లో మీడియా కానీ ప్రవర్తిస్తుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఈరోజు మనం వాస్తవాలు వెల్లడించకపోతే రేపు పొద్దున మన క్రెడిబిలిటీ దెబ్బతింటుందనే ఉద్దేశం కూడా వారికి లేకుండా పైశాచిక ఆనందంతో వాళ్ళు ఎగ్జిట్ పోల్ కానీ ఇవన్నీ సర్వేలు వాళ్ళంతా నెగిటివ్గా చెప్పుకొని రావడం వాస్తవంగా చాలా వరకు దారుణం. ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నారంటే కౌంటింగ్ ఏజెంట్లుగా పోవడానికి కూడా భయపడి వైసీపీనే గెలవబోతా ఉంది, మన ఫ్రేమింగ్ ఎందుకని కౌంటింగ్ ఏజెంట్లు కూడా డ్రాప్ అవుతున్న సమయంలో వీరు బూస్టింగ్ ఇవ్వడానికి ఈ ఫేక్ సర్వేలన్నీ ప్రజెంటేషన్ చేసి ఏదో ఒక విధంగా అలజడులు సృష్టించి కౌంటింగ్ ఏజెంట్లను లోపలికి పంపించి టీడీపీ గెలవబోతుందనే ఒక అభిప్రాయము వాళ్ళ క్రియేట్ చేసి ఈ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక 24 గంటలు 28 గంటల్లోనే మన కౌంటింగ్ స్టార్ట్ అవుతూ ఉంది. ఆ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు రాజు ఎవరు మంత్రి అనేది కూడా ఖచ్చితంగా తేలిపోతా ఉంది. కానీ దుష్ట చతుష్టయం వాడిన చంద్రబాబు నాయుడు గారు ఇటు కాంగ్రెస్తో కానీ అటు బీజేపీతో కానీ ఇటు కూటమితో ఇటు పవన్ కళ్యాణ్తో కానీ ఇక కమ్యూనిస్టులతో కానీ పెట్టుకొని పార్టీ పుత్తంటూ లేకుండా చేసుకొని ఒక్క యోధుడి పైన ఇంతమంది దాడి చేసినా కూడా అతను ఓడిపోతే పొరపాటున ఇక రాజకీయ సన్యాసం తీసుకోవాలి అనే భావన కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఎల్లో మీడియా, ఇటు అన్ని పార్టీల కూటమి ఇంతమంది దాడి చేసినా కూడా కేవలం నేను ఇచ్చిన పథకాలు ప్రతి కుటుంబానికి చెంది ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పి చెప్పిన ఏకైక భారతదేశంలోనే ఒక గొప్ప వ్యక్తి వైఎస్ జగన్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ లీడ్లో వీరు మొత్తం 49%, 48% ఈఏ చెప్పుకుంటూ వస్తున్నారు. అది అవాస్తవం. ఈసారి జరగబోయే ఎన్నిక అనేది పేదోడికి, పెత్తందారులకు జరగబోయే ఎన్నిక అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రేపు సాయంకాలం నెక్స్ట్ బులెటిన్, ఇది లాస్ట్ బులెటిన్ జనా టైమ్స్ నుంచి రేపు సాయంకాలం 4 గంటలకు బులెటిన్ వెల్లడవుద్ది. ఆ టైం దాకా నా సబ్స్క్రైబర్లు అయితేనేమి, నా అభిమానులు అయితేనేమి అందరూ వేచి చూడండి.